స్వామి శరణమయ్యప్ప. ఈ మధ్య కాలంలో జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిందంటూ కూడా చాలా అసత్య ప్రచారం అయితే సోషల్ మీడియాలో నడుస్తుంది. అయితే వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం ఆ పథకాన్ని రద్దు చేయలేదు, అప్డేట్ చేసింది, పేరు కూడా మార్చింది. అయితే దీనిపై కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా, కొంత వరకు సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు కూడా ఎవరో రాసిన చిన్న చిన్న ఆర్టికల్స్ని తీసుకొచ్చి వాట్సాప్ గ్రూపుల్లో, ఈ ఫేస్బుక్ పేజీల్లో కూడా పోస్ట్ చేస్తూ అసత్య ప్రచారం చేస్తున్నారు. పథకాన్ని రద్దు చేసింది అంటూ కూడా తప్పుడు అభిప్రాయాన్ని ప్రజల్లోకి వెళ్ళే విధంగా చేస్తున్నారు. అయితే వాస్తవానికి అట్లా జరగలేదు. ఒకసారి మీరు, ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ సౌకర్యం, ఫోన్ సౌకర్యం ఉంది కాబట్టి ఒకసారి ఇంటర్నెట్లో సెర్చ్ చేసి చూడండి. ఆ పథకాన్ని పేరు మార్చింది, ఇంకొంచెం అప్డేట్ చేసింది, చాలా పటిష్టంగా చేసింది. ఎందుకంటే 2020 నుంచి డైరెక్ట్గా ప్రతి దేశంలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీకి లాగిన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. లాగిన్ ఇచ్చిన తర్వాతనే గ్రామాలు క్రమక్రమంగా అభివృద్ధి చెందుతున్నాయి. సీసీ రోడ్స్ కానీ, సైడ్ డ్రైనేజెస్ కానీ, ఇంకా అలాంటి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. కాబట్టి బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన స్కీములు కూడా ప్రజల్లోకి వెళ్తున్నాయి కాబట్టి ఆ స్కీమ్ను మరికొంత పటిష్టంగా చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆ స్కీమ్ని అప్డేట్ చేసింది. మంచి జరుగుతున్నప్పుడు, మంచి పేరు వస్తున్నప్పుడు ప్రభుత్వం ఎప్పుడు కూడా అలాంటి స్కీములు తీసేయదు. అది తెలుసుకొని ఇలాంటి కొంతమంది మేధావులు, కొంతమంది యువకులు ఆ తప్పుడు ప్రచారాన్ని ఆపేయండి. దయచేసి డౌట్ ఉంటే ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకోండి, ఆ స్కీమ్ గురించి ఫుల్ డీటెయిల్స్ వస్తాయి.